జాగ్రత్త, ఆ ఏడవడం కన్నా ముందే మీరు జాగ్రత్తగా ఉంటే ఏం కాదు కదా, అంతే కదా.
ఏం కాదు కదా! ఓకే.
ఇంకా ఈ పొలిటీషియన్ వీళ్ళందరితో కొంచెం ఫ్రెండ్లీగా ఉంటే ఇంకా మంచిది మనకు. రేపు ఫ్యూచర్లో పోయి మనకు కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అరే నీకేమైనా ఇబ్బంది వచ్చిందా, ఎవరు ఈ ఫలానా క్రియేటర్ నీకు స్ట్రైక్ వేసిండా, సరే నేను మాట్లాడతా పిలిచి అని.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు పిలిచి స్ట్రైక్ తిప్పిస్తారు.
హ్మ్.
లేదా మన కేసు పోయినా కానీ అరే నేను తిప్పిస్తలే కేసు అని ఇట్లా చెప్తారు.
హ్మ్.
కాబట్టి అందరితో ఫ్రెండ్లీగా ఉంటా, అందరితో ఫ్రెండ్లీ కంటెంట్ తీసి మంచిగా పెడతా.
చెప్తుంటా. హ్మ్. హ్మ్.
ఎవరు నెగిటివ్ ఉన్నా అవన్నీ మనం పట్టించుకోం, మన కంటెంట్ మనం మంచిగా తీసి పెట్టుకుంటాం మనం.
హ్మ్. సో, ఓవరాల్‌గా అలా అన్నమాట. లాస్ట్ ఫైనల్ ఒక్క క్వెషన్ అడుగుతా.
అవును,
ఎక్కువ ఇబ్బంది పెట్టను.
చెప్పండి.
ఇప్పుడు అంటే you YouTube journey start చేసినంక బిఫోర్ లైఫ్ అంతా వేరు.
అవును అవును
ఒక అదొక అదొక ట్రోమా ఉంటది.
అవును అవును
ఇదొక డిఫరెంట్ ట్రోమా ఉంటది. అసలు ఇందులో ఉన్న స్ట్రగుల్స్‌కి మన లైఫ్ అంతా నేర్చేసుకుంటాం.
అవును అవును.
what is what అని. సో, మీరేం చెప్తారు? మీ లైఫ్‌లో మీరేం నేర్చుకున్నారు? What is life theme?
చాలా అసలు కాలేజ్ అయిపోయిన తర్వాత మాది ఓన్ హౌస్ లేకుండే, ఇప్పుడు నేను కట్టుకున్నా.
హ్మ్. ఓకే.
కానీ అప్పుడు అంటే మా ఫాదర్వి నావి కొన్ని కొన్ని ఉన్నాయండి, నా మొత్తం అని కాదు నేను చెప్పను.
యూట్యూబ్ డబ్బులతోనే కట్టారా? ఓకే. హ్మ్. అవును. మీ ఇంటి గృహ ప్రవేశానికి మమ్మల్ని పిలవలేదేంటి? వేరే వాళ్ళని పిలిచారు.
అంటే అప్పుడు మీతో పరిచయం లేకుండే కదా, ఇప్పుడు పరిచయం అయింది. సో నెక్స్ట్ టైం ఏమైనా ఈవెంట్ ఉంటే పిలిపిస్తాను తప్పకుండా తప్పకుండా.
<laughs> తప్పకుండా. హ్మ్.
సో స్ట్రగల్ అంటే నా దగ్గర జాబ్ చేసే టైంలో అసలు రెంట్ కట్టడానికి కూడా కరెక్ట్గా పైసలు లేకుండే నా దగ్గర.
ఓకే.
రెంట్ రేపు మార్నింగ్ రెంట్ కట్టాలా, ఇప్పుడు వచ్చిన పదివేల మా తీసుకున్న వ్యక్తికి ఇవ్వాలా, లేదంటే కరెంట్ బిల్ కట్టుకోవాలా, లేదంటే రేషన్కి ఇచ్చుకోవాలా.
హ్మ్. హ్మ్.
అట్లా మా డాడీ ఇక్కడ బోయినపల్లి సర్కిల్లోనే పానీపూరి అమ్ముకుంటుండే, బోయినపల్లి బస్ స్టాప్ దగ్గర.
హ్మ్. హ్మ్.
ఆయనకు అసలు రావు, నేను చెప్తా నీవు ఏంది టూ రెండు వందల రూపాయలకి ఏమొస్తుంది, ఎందుకు చేసుకుంటున్నావు, ఇంత కష్టపడుతున్నావు, వేరే దగ్గరైనా చెయ్యి అంటే కాదు. మా డాడీ అంటే మా డాడీ ఒక దగ్గర పని చేయడు, నేను ఈయనే ఏమన్నా చేసుకుంటా సొంతంగా, బట్ వేరే దగ్గర చెయ్య.
హ్మ్.
డాడీకి అసలు ఇంకొకటి ఏంటంటే డాడీకి యాక్సిడెంట్ అయింది ఉండే బోయినపల్లి బస్ స్టాప్ దగ్గరనే.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇంకా ఆయనకి ఎన్ని చెప్పినా ఆయన వేరే జాబ్ చేయలేడు.
హ్మ్.
నేనేమొచ్చేసి నాకు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుండే. దాంట్లో ఇల్లు, మేము ఫైవ్ మెంబర్స్, సిస్టర్ ఇద్దరు సిస్టర్వి నాకు ఫీజు కూడా నేనే కట్టుకోవాలా.
హ్మ్.
ఇవన్నీ చూసేసరికి ఇంకా పోయి చచ్చిపోదాం రా బాబు, ఏంది అసలు ఇదంతా అనిపిస్తుండే.
హ్మ్.
కానీ ఇంకా కష్టపడాలి కదా, వదిలేయలేం కదా, వదిలేస్తే ఇంకా మన వల్ల నలుగురికి, మన ఫ్యామిలీ నలుగురు రోడ్డు మీదకి వచ్చేస్తారు.
అవును.
సో కష్టపడుకుంటా కష్టపడుకుంటా దేవుడి మీద నమ్మకం ఉండే, ఏదో రోజు చేంజ్ చేస్తాడు రా భయ్.
హ్మ్.
నేను అసలు మార్నింగ్ కూడా టిఫిన్ చేయకపోతుండే.
ఓకే.
అరే ఇప్పుడు ఈ టిఫిన్ చేస్తే ముప్పై రూపాయలు బొక్క, అవే ముప్పై ముప్పై అనుకుంటే నాకు నైన్ హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ అయిపోతుంది బండికి పోయి నీకు తిరగని. కానీ కానీ ఒక రోజు వచ్చింది, ఆ నైట్ ఏడుచుకుంటా పండుకున్నా. కానీ పొద్దున లేచేసరికి అరే దేవుడు చూ మనకు హెల్ప్ చేసేసిండు భయ్.
హ్మ్. హ్మ్.
ఇవాళ మా తాతను కూడా ఫ్లైట్లో కూర్చోబెట్టినానంటే అది యూట్యూబ్ ఇన్కమే.
ఓకే.
ఇవాళ నేను ప్రయాగరాజ్ పోయినా అంటే కూడా అది యూట్యూబ్ ఇన్కమే.
హ్మ్.
ఏడ పోయినా అది మొత్తం. ఇప్పటి మా డాడీకి కూడా అక్కడ రోడ్డు మీద పనిచేసే వ్యక్తికి మా డాడీకి టూ థౌజండ్ ఎయిట్ నైన్టీన్లో బంద్ చేసేసి ఇంకా అన్న.
హ్మ్.
ఏ రోజైతే మనకు ఒక సర్టన్ అమౌంట్ వచ్చేసింది, డాడీ ఇంకా నువ్వు బంద్ చేయ అన్న. మా డాడీ వినలే, వన్ ఇయర్ వరకు వినలే.
హ్మ్.
నెక్స్ట్ రోజు కోపంలా మా డాడీకి ఒక ఒక పెద్ద అమౌంట్ అండి, చాలా పెద్ద అమౌంట్ తీసి ఇట్లా మీరు ఇట్లా ఏదైతే కూర్చున్నారో తీసి ఇట్లా పెట్టేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ రోజు ఇంకా వినలే, బట్ నేనే ఫోర్స్ఫుల్లీ బంద్ చేపించేసిన. అంతా బంద్ చేపించేసి ఒక చిన్న ట్రాన్స్పోర్ట్ ఉంది మేడ్చల్లో, సో ఆడ చేసుకో డాడీ, ఏముండదు నీకు, ఏముండదు, ఖాళీ కూర్చొని ఉండాలా వర్క్, ఇలా హ్యాపీగా చేసుకో అని చెప్పి మళ్ళీ వచ్చిన వచ్చిన ఇన్కమ్తోని సో అటు ఇటు మాకు పొలాలు ఉన్నాయి, సో ఆ పొలం అవన్నీ ఇన్కమ్ జమ చేసుకుంటా జమ చేసుకుంటా ఒక ఫోర్ ఇయర్స్ వరకు జమ చేసుకొని సుచిత్రలో ఇల్లు కట్టుకున్నాం.
హ్మ్. కంప్లీట్ అయిపోయిందింకా.
ఇల్లు
ఎంత పెట్టిర్రు? వన్ క్రోర్ పెట్టిర్రా? fifty lakhs?
<laughs> One crore వన్ క్రోర్ పెట్టుకొని ఆల్రెడీ ప్లాట్ ఉండే, మా డాడీ ఎప్పుడో కొనుక్కొని ఉండే, మా పెద్దనాన్న వాళ్ళు కొనుక్కొని ఉండే, టూ థౌజండ్ టూ టూలో కొనుక్కొని ఉండే.
one crore పెట్టారు. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
సో అది ఇప్పటికీ చిన్న ఇల్లు ఉండే దాంట్లో.
ఓకే.
నా అదృష్టం బాగుండి ఆ దేవుడు సాధించి నేను నా వల్ల ఇల్లు కట్టుకొని ఇంకా మంచిగా ఫ్యామిలీ అంతా హ్యాపీ.
హ్మ్. హ్మ్. సో, హైదరాబాద్‌లో ఇల్లుందంటే ఇంకేం లేకపోయినా పర్లేదు. ఇంగ ఇల్లు ఒక్కటుంటే చాలు.
అంతే, ఇల్లు ఒకటి ఉంటే చాలు బతికేయచ్చు.
బిల్కుల్ ఆహ్, బతికేయొచ్చు.
ఫైవ్ రూపీస్ అన్నం కూడా ఉంది కదా, దాంతో కూడా నేను తిన్నా అండి, మీరు నమ్మరు, నేను అదే తింటుండే.
రెంట్ కట్ <laughs> అవును. తింటాను నేను. అంతే. అవును.
అమెజాన్లో జాబ్ చేస్తుండే కదా, పొద్దున లేవో టూ టెన్ ఓ క్లాక్ పోతుండే, ట్వెల్వ్ ఓ క్లాక్ మా మమ్మీ చెప్తుండే, మా ఆఫీస్లో ఫుడ్ పెడుతున్నారు అంటుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఆఫీస్ బయటనే బస్ స్టాప్ కాడ అది ఉంటుండే.
హ్మ్.
నేను మా ఫ్రెండ్స్ ఇప్పటికీ కూకట్పల్లిలో మా ఫ్రెండ్స్ అందరూ అదే జాబ్ చేస్తారు, అదే తింటారు. నేను కూడా పోయినప్పుడు కూడా ఇప్పటికీ స్ట్రగల్ అవుతూ ఉంటారు.
పాపం ఎంత స్ట్రగుల్ అవుతున్నారు. హ్మ్.
ఇంకా నేను చెప్తూ కానీ వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, ట్రై చేసిర్రు యూట్యూబ్లో, వర్కౌట్ అవ్వాలి.
హ్మ్. వర్కౌట్ అవ్వలేదు.
ఆయన అయితే హండ్రెడ్ వీడియోస్ చేసిండు, వర్కౌట్ కాలే. అందరికి వర్కౌట్ కాదు అది, ఎవరికో ఒకరికి రాశి ఉంటుంది, ఇంకా సక్సెస్ అనేది ఉంటుంది.
కాదది. <clears throat> హ్మ్.
కానీ స్ట్రగల్ అనేది కూడా చాలా ఉంటుంది.
హ్మ్.
స్ట్రగల్ అనేది నరకం చూపించేస్తుంది ఒక్కొక్కసారి.
మామూలుగా కాదు. ఇగ ఏడ్చేస్తుంటాం కొందరైతే.
అవును, మీకు ఒకటి చెప్తా, నాది ఫస్ట్ ఛానల్ ఉండే నైన్ యూట్యూబే ఉన్నాయి, ఇప్పుడైతే ఫోర్ ఉన్నాయి, ఫోర్ ఉండే అన్నీ.
అవును. యాక్చువల్‌గా ఎన్నున్నాయి మీకు చానెల్స్? ఓకే. ఫోర్ రన్నింగ్ అవుతూనే ఉన్నాయి.
ఒకటి హిందీ ఉంది, ఒకటి తెలుగు ఉంది, మళ్ళీ హిందీలో షార్ట్స్, మళ్ళీ తెలుగులో ఒక షార్ట్స్, షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా సపరేట్గా.
హ్మ్. ఓకే. మీకు మొత్తం ఎన్ని లాంగ్వేజెస్ ఒస్తాయి?
హిందీ తెలుగు రెండు, నాకు వచ్చేసి ఫైవ్ లాంగ్వేజెస్ వస్తాయి, హిందీ, తెలుగు, మరాఠీ, ఇంగ్లీష్, కన్నడ.
ఓకే. హ్మ్.
కొంచెం అటు సైడ్ కన్నడ కూడా ఉంది కాబట్టి అన్నీ ఇంకా.
అన్ని కవర్ చేస్తున్నారు.
కానీ నేను వీడియో చేసేది హిందీ తెలుగు ఈ రెండే.
హ్మ్. ఓకే. హ్మ్.
హిందీ అయితే నేషనల్ వైజ్ కూడా పోతుంది, తెలుగు అయితే ఇంకా మనం ఇక్కడ ఉంటాం కాబట్టి.
ఇక్కడ ఉన్నాను. హ్మ్.
బట్ నేను ఎక్కువ తెలుగులోనే, హిందీలో జమానాలో ఒకసారి వీడియో వస్తుంది, వన్ మంత్లో ఒక వీడియో పెడతా, తెలుగులో రెగ్యులర్లీ ఇంకా పెట్టుకుంటూనే పోతా ఇంకా అట్లా.
ఓకే. హ్మ్. సో, ఫైనల్‌గా ఇది ఇక్కడి వరకొచ్చిందన్నమాట.
ఇక్కడ వరకు వచ్చింది.
సో, మరి మీకు పెళ్లి సంబంధాలు ఏం రావట్లేదా? మీ మమ్మీ చెప్పట్లేదా? అరే! వాళ్ళడిగారు, వీళ్ళడిగారు పిల్లనిస్తాం.
ఇప్పుడు బాగా ఇప్పుడు బాగా వస్తున్నాయి.
హ్మ్.
మా మమ్మీకి మా మా మమ్మీ చాలా ఖుషి అవుతుంది.
ఖుషయితుందా? <laughs>
కానీ నాకు ఒకటి అర్థం కాదు, అబ్బాయి ఏం చేస్తుండు అని అంటారు కదా.
హ్మ్.
మా మమ్మీకి చెప్పిన, ఎవడు ఏం చెప్పినా కానీ సిల్వర్ ప్లే బటన్ వచ్చింది కదా, అది చూపెట్టు మమ్మీ, అది చూపెట్టు ఫస్ట్ నువ్వు, ఎవడైనా రాని ఫస్ట్ అది మా అబ్బాయి దీంట్లో ఇగో ఇది ఏదో వచ్చింది దీంట్లో పని చేస్తున్నా ఇది చెప్పుకో.
ఆ!
మా మమ్మీకి అంటారు కదా.
హ్మ్.
మా మమ్మీ వీడియోస్ చేస్తాడు అని.
హ్మ్.
ఆ వీడియోస్ అయితే ఓకే, కానీ జాబు అదే వీడియోసే జాబు అని మా మమ్మీకి చెప్పనీకి రాదు.
ఆ! ఆ! ఓకే.
మా మమ్మీ రాగానే ఇగో ఇది దీంట్లో సిల్వర్ ప్లే బటన్ ఉంది మమ్మీ, ఇది చూపెట్టు, లేదంటే గూగుల్లో నా పేరు కొట్టని చెప్పు, బోయినపల్లి బాలాజీ అని ఇట్లా కొట్టని చెప్పు, నాది ఏముంది అంతా వచ్చేస్తుంది అని చెప్పిన.
చూపించు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో వస్తున్నాయి మా మమ్మీకి అంటూ ఉంటారు, మా మమ్మీ వచ్చి చెప్తూ ఉంటుంది.
హ్మ్.
కానీ మా సిస్టర్ ఉంది కాబట్టి మా సిస్టర్ది ఈ ఇయర్ చేస్తా పెళ్ళి, అప్పుడు రండి మీరు మీకు ఇన్వైట్ చేస్తా. సిస్టర్ తర్వాత ఇంకా చూద్దాం ఎవరన్నా మా ఇంట్లో వాళ్ళు ఈమెను చేసుకోరా అన్నప్పుడు
ఆహా! మీకు పర్సనల్ లవ్ స్టోరీ ఏం లేదా? నిజం చెప్పండి.
ఉంది. బట్ ఇప్పుడు ఎవరు లేరండి, ఇప్పుడు సింగిలే.
బ్రేకప్ అయిపోయిందా?
ఆ బ్రేకప్ అంటే నేను చేయలేదు, ఆమె చేసింది బ్రేకప్.
అంటే రీజన్ తెలుసుకోవచ్చా?
ఆ రీజన్ ఏం లేదు, నేను ప్రపోజ్ చేసా, ఆమె ప్రపోజ్ చేసింది. కాలేజ్ వరకు చెప్తున్నా నేను.
హ్మ్.
ఇంకా పది మంది పోయాం, ఇద్దరము ఇద్దరము బాగానే ఉంది. ఆమె ప్రపోజ్ చేసింది, నేను ప్రపోజ్ చేసినా బాగానే కలిసినాం, తిరిగినాం, అంతా బాగానే ఉంది. కానీ సడన్లీ ఇంకా ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేసేసింది.
హ్మ్.
ఇది ఏందబ్బా ఇగ్నోర్ చేస్తుంది అని టూ త్రీ టైమ్స్ ట్రై చేసా, ఇగ్నోర్ చేసింది బాగానే. డిగ్రీలో బాగానే ఇగ్నోర్ చేసింది.
హ్మ్.
ఏ అమ్మ ఇగ్నోర్ చేస్తుంది ఏంద్రా భయ్ అని ఇంకా లైట్ తీసేసుకున్నా.
హ్మ్.
లైట్ తీసేసుకున్న తర్వాత ఈ యూట్యూబ్ ఈ దాంట్లో నేను బిజీ ఉండా. ఇది ఒక రోజు హిట్ అయిపోయింది. హిట్ అయిపోతే మళ్ళీ వాట్సాప్లో టంగన్ నోటిఫికేషన్ వచ్చింది, How are you అని.
హ్మ్.
ఇంకా దాన్ని ఇంకా నేను మళ్ళీ ఎప్పుడు చూడలేదు. ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో అది థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ చూస్తారు స్టోరీ. ఆ స్టోరీలో ఒక ఉంటుంది ఆమె.
హ్మ్.
కానీ ఇంకా ఈ అప్పట్లో మనకు రిప్లై ఇవ్వలేదంటే అర్థం చేసుకున్నా నేను. ఇప్పుడు మనం ఏం రిప్లై ఇవ్వాలా చెప్పండి?
అంతే కదా!
ఇప్పుడు ఇప్పుడు రిప్లై
ఎవ్వరైనా అంతే. మనం స్ట్రగుల్స్‌లో ఉన్నప్పుడు సపోర్ట్ చేయరు. వన్స్ గెట్ ఇన్ అయిన తర్వాత వస్తా అంటారు.
అవును
ఒరేయ్! మేము పక్కనుంచుకుంటాం రారా అంటే ఉండే బాపతి కాదాళ్ళు. ఇగ ఇట్లా ఇప్పుడు స్టోరీలో ఒక మెంబర్ అయి కూర్చుంది.
అంతే.
ఏం చేస్తాం? మన రాసి పెట్టలేదు ఆమెకి.
స్ట్రగలింగ్ టైంలో ఉన్న వ్యక్తికే మనం ఇప్పుడు మా ఫ్రెండ్ నాతోని ఫుల్ స్ట్రగల్ చేసిండు.
హ్మ్.
ఆయనకి ఆయనకి తెలుసు వీడితో తిరిగితే రూపాయి కూడా రాదని, ఆయనకి ఈజీలీ తెలుసు వీడితో ఎటు పోయినా రూపాయి రాదని తెలుసు వాడికి.
హ్మ్. హ్మ్.
అయినా కానీ వచ్చిండు ఆ వ్యక్తి, చిన్నప్పుడు ఫ్రెండే కదా, తిరిగిన వాళ్ళమే కదా, తిన్నోళ్ళమే కదా అని వచ్చిండు, హెల్ప్ చేసిండు.
హ్మ్.
ఇప్పుడు నేను అంటూ ఉంటా వాడికి, దానికి ఏం కావాలదా నీకు, అట్లీస్ట్ నేను ఒక మీడియాలో సర్టన్ ప్లేస్లో పెట్టిస్తా, లేదు ఇది పెట్టిస్తా అది పెట్టిస్తా నేను ప్రతిసారి అంటూ ఉంటా.
హ్మ్. హ్మ్.
ఆ వ్యక్తికి ఇంట్రెస్ట్ ఉండదు, నీకోసం వచ్చిన నీకోసం ఏమని చేస్తా.
హ్మ్.
కానీ మనతో ఇప్పుడు మీరు లవ్ అన్నారు కదా, ఆమెకు నేను వంద సార్లు, ఇప్పుడు మన దగ్గర పైసలు ఉండవు కాలేజీలో, మీ దగ్గర పైసలు ఉంటాయా? మీ డాడీ ఇస్తాడా? డాడీ ఒక పదివేలు అంటే ఇస్తాడా?
ఏడిసాడు. బస్ బస్ పాస్ కొట్టించుడే ఎక్కువైపోయింది.
అదే కదా నేను బస్ పాస్లో తిరిగి తిరిగిపిస్తే వాళ్ళకి ఎట్లా అంటే బస్సులో తిరగాల, బస్సులో తిరగాల.
హ్మ్.
నేను కార్ ఎడికెళ్ళి తీసుకొస్తాం ఆ టైంలో. ఇప్పుడు ఉంది కార్ ఉంది, ఇప్పుడు కార్లో నేను తిప్పవచ్చు, కానీ అప్పట్లో రాలే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా తీసుకోవాలా కార్లో నేను?
నీకు నమ్మకం ఉందా అసలు ఈ లవ్ మీద వీటన్నిటి మీద?
ఒకప్పుడు ఉండే, ఇప్పుడు లేదు, ఇప్పుడైతే అస్సలు లేదు.
అసలు లవ్ అనేది ఉందంటారా?
లవ్ అనేది ఉంది కానీ ఇప్పుడైతే లేదు, ఈ జనరేషన్లో ఇప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
ఉందా? Okay. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు లవ్ కాదు, ఇప్పుడు ఏంటంటే స్టేటసే, స్టే వేరే ఏం మాట్లాడదు.
Depends on status, stage. Okay.
నీ నువ్వు ఏంది ఏంది నువ్వు Anchor అది ఓకే, కానీ నీ వెనకాల బంగ్లా ఉందా, పైసలు ఉన్నాయా, ఆ, అంటే మీ విషయం అంటలే, బాయ్స్ విషయంలో అంటున్నా నేను.
Anchor. Anchor. Okay. <laughs> Okay. Okay. ఆ!
ఆ, మంచిగా షూస్ వేసుకున్నా, మంచిగా ఉన్నా, రైట్ నీతో ఉంటా, లేదంటే లైట్ నీకు ఇంకా ఇగ్నోరే.
హ్మ్.
నువ్వు హాయ్ పెట్ హాయ్ మెసేజ్ పెట్టు, నీకు గంటకు ఒక రిప్లై వస్తుంది.
యెస్. ఆల్ రైట్ అన్నమాట.
ఉమ్.
ఇప్పటికి ఒక గంట సతాయించానా మిమ్మల్ని?
ఉమ్.
సో, ఫైనల్‌గా ఆహ్, మీరు చెప్పినట్టు ఏమైనా భయపెట్టానా ఇంటర్వ్యూలో?
ఏ లేదు లేదు లేదు.
లేదు కదా! మీ అమ్మగారికి చెప్పండి. నా పిల్ల పాపం ఏమి ఇబ్బంది పెట్టలేదు.
ఆ, చూస్తుంది కదా.
ఏమి ఎక్స్ట్రాలు చేయలేదు.
ఏ లేదు లేదు, చూస్తుంది కదా.
<laughs>
అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలండి.
అవును.
మోటివేట్ వాళ్ళు వాళ్ళు మనకు మోటివేట్ చేస్తేనే మనం.